హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ రుద్రాని. ఫ్రెండ్స్, వేసవికాలం వచ్చేసింది. బయట ఎండలు బాగా బగబగలాడుతున్నాయి. పిల్లలు అందరూ సెలవులు ఇచ్చేశారు, అందరు ఇళ్ళ దగ్గర ఉన్నారు. ఇక మరి సాదాసీదాగా మరి వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెడతా ఉండాలి కదా పిల్లలకి. ఇంట్లో అంతా రథ రథే. ఫ్రెండ్స్, మన ఇంట్లో తక్కువ ఖర్చుతో మన ఇంట్లో ఉండే సామాన్లతోనే మనం వంటలు చేసుకోవాలి. కాబట్టి ఈరోజు సింపుల్గా అయిపోయే వంట క్యారెట్ స్వీట్ ఎలా చేసుకోవటం ఏంది అనేది ఈరోజు మీకు చూపిస్తాను. మనం ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ముందుగా మనం ఒక మూడు క్యారెట్లు తీసుకున్నాం. ఆ మూడు క్యారెట్లని పై చెక్కు తీసేసుకొని ఇలా తరిగి పెట్టుకుందాం. ఇలా తరిగి పెట్టిన క్యారెట్ని మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆ క్యారెట్లో ఒక half cup half cup water వేసుకొని ఇలా మిక్సీ ఇలా పట్టుకోవాలి. పట్టుకున్న దాన్ని ఒకసారి మనం జల్లెడ పట్టుకోవాలి. దానిలోని వాటర్ని రసాన్ని పిండేసినట్టుగా ఒకసారి జల్లెడ పట్టుకోవాలి. అట్లా వస్తుంటాయి జల్లెడ పట్టుకుంటే మనం. ఫ్రెండ్స్, అలా మనం జల్లెడ పట్టిన తర్వాత అట్లా పిండేసుకొని మళ్ళీ ఆ మిగిలిన పిప్పిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని
మళ్ళీ కొంచెం వాటర్ పోసుకోవాలి.
మళ్ళీ ఒక హాఫ్ కప్పు వాటర్ దాంట్లో పోసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. ఆ రెండోసారి జల్లెడ పట్టిన దాన్ని కూడా అట్లా మిక్సీ వేసుకొని అది కూడా దాంట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి దాంట్లో నుంచి రసం తీసేసుకోవాలి జల్లెడలో వేసుకొని. ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి క్యారెట్ రసం అట్లా వచ్చేసింది. దాన్ని అట్లా పెట్టేసుకున్నాం. పక్కన పొయ్యి వెలిగించేసుకున్నాం. వెలిగించుకొని ఆ పొయ్యి మీద బాండీ పెట్టేసుకున్నాము. ఇప్పుడు దాంట్లోకి ఆ క్యారెట్ రసాన్ని కొలుసు కొలుసుకొని పోసుకుంటున్నాం.
ఒకటి అయిందండి.
ఒక కప్పు వచ్చింది,
ఒక కప్పు వచ్చి సగం వచ్చింది.
కప్పున్నర వచ్చింది మనకి క్యారెట్ రసం. ఇప్పుడు ఏం చేయాలి?
అవి కొంచెం కాగాల, మరగాల.
ఇప్పుడు బాగా అది మనకి మరకాగాలి. మీరు గ్యాస్ వచ్చేసి హైలోనే పెట్టేసుకొని బాగా మరకాగేదాకా పెట్టుకోవాలి. చూడండి, ఇది ఒక కార్న్ఫ్లోర్ ఒక రెండు చెంచాలు తీసుకున్నాం మనం. ఆ రెండు చెంచాల కార్న్ఫ్లోర్కి ఆ క్యారెట్ రసాన్ని పోసేసి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి.
ఇలా ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. కలుపుకొని అలా పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఎట్లా తెరులుతున్నాయో. మనకి ఆ క్యారెట్ రసం అనేది అట్లా బాగా మరక్కాగాలి, అట్లా తెరులుతూ ఉండాలి. తెరులుతూ అది గట్టిపడాలా,
కొంచెం
కొంచెం గట్టిపడాలండి. అట్లా తెరులుతా అని తెరులుతా అని గట్టిపడిద్ది మనకి కొద్దిగా. ఇప్పుడు మరుగుతూ ఉన్నాయి కదండి. దాంట్లోకి ఇప్పుడు మనం ఇందాక దాచి పెట్టాం కదా, అది పక్కన పెట్టాం కదా కార్న్ఫ్లోర్, దాన్ని దాంట్లో పెట్టేసుకోవాలి. ఇక మనం కలుపుతూ ఉండాలి, గట్టిపడేదాకా కలుపుతూ ఉండాలి.
ఇందులో పోసేసుకోవాలి,
అది పోయి ఇప్పుడు వెంటనే గట్టిపడుతూ ఉంటుందండి. దాన్ని మనం అక్కడే ఉండి కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా కలుపుకోవాలి.
ఉండలు కట్టకుండా.
అది గట్టిపడింది చూసారు కదండి. దాంట్లోకి ఇప్పుడు మనం ఒక అరకప్పు పంచదార మాత్రం పోస్తున్నాం. అరకప్పు అయితే సరిపోతుంది, ఎందుకంటే మన క్యారెట్ తీయగా ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ కే హాఫ్ కప్పు పంచదార పోసుకున్నాం దాంట్లో. ఇది గట్టిగా కలదిప్పుకుంటానే ఉండాలి. చూడండి పాకు క్యారెట్తో ఉడికి చూడండి ఎట్లా వస్తుందో. మనం గట్టిగా కలదిప్పుకుంటానే ఉండాలి గట్టిపడేదాకా. దాంట్లోకి ఇప్పుడు మనం ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలదిప్పుకుందాం. దాంట్లోకి మనం సువాసన కోసం యాలకుల పొడి వేసుకుంటున్నామండి. ఇంక దాంట్లోకి ఏమి జీడిపప్పులు అట్లాంటివి ఏమి వేయాల్సిన అవసరం లేదు. యాలకుల పొడి మాత్రమే వేసుకుంటున్నాం. ఇప్పుడు కలదిప్పుకుంటున్నాం. చూడండి గట్టిపడుతూ ఉంది. ఒక నిమిషం అయితే ఇలా గట్టిపడిపోద్ది. అట్లా గట్టిపడేదాకా ఉంచుకోవాలి. ఈలోపు చూడండి, ఒక మనం దేంట్లో అయితే పోసుకుంటామో దాంట్లో ఇలా నెయ్యి పూసి పెట్టుకోవాలి. అది గట్టిపడిన తర్వాత అది తీసి దీంట్లో పోసి పెట్టించుకోవాలి. పోసి పెట్టి కొంచెం చల్లారిన తర్వాత తీసుకుంటే ఫ్రెండ్స్ అయిపోయింది, ఉడకడం అయిపోయింది క్యారెట్ స్వీటు. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఇందాక ఇప్పుడు చూపించాను కదా నెయ్యి పూసి పెట్టుకున్నామని, దాంట్లోకి మొత్తం ఉంచేసుకుందాం. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇలా ఆ బాండీలోంచి తీసి ఇలా పోసి పెట్టుకున్నాం. కొంచెం చల్లారిన దాకా వెయిట్ చేద్దాం. ఫ్రెండ్స్ మనం ఇందాక అది చల్లారేదాకా ఆరబెట్టుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు ఒకసారి ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని అలా పెట్టేసుకొని బాల్డ్ ఇచ్చేసుకుందాం.
ఫ్రెండ్స్ చూడండి, మనం బాల్డ్ ఇచ్చినప్పుడు ఇలా ఒక కేక్ లాగా వచ్చింది. దాన్ని మనం ఒక చాకుతో కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, మన మిఠాయి కొట్లో హల్వా ఎలా ఉంటుందో అలా వచ్చేసింది. క్యారెట్ నేతి స్వీట్ అన్నమాట ఇది. మనకి బలమైన ఆహారం ఇది. మన కళ్ళకు కానీ శరీరానికి కానీ ఏదైనా సరే బలంగా ఉంటుంది. చూడండి ఎట్లా ఉందో, మెత్తగా హల్వాలాగా. దీన్ని ఉంటేనే ఇట్లా మనం చేసి పెట్టేసేయచ్చు మన పిల్లలకి కానీ ఎవరైనా కానీ అందరు తినచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన క్యారెట్ నేతి స్వీట్ ఎట్లా చేయాలి ఏందనేది మీకు చేసి చూపించాము. మీరు కూడా తయారు చేసుకోవచ్చు సింపుల్గా, మన మన ఇంట్లో ఉండేదే. చూడండి ఎలా ఉందో, ఇది బ్రహ్మాండంగా ఉంది, హల్వా ముక్క ఉన్నట్టుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.